అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నీ గూడు కొండ మీద కట్టబడి ఉన్నది. సంఖ్య ఇరవై నాలుగు ఇరవై ఒకటి. మీ నివాసము దుర్గమమైనది, మీ గూడు కొండ మీద కట్టబడి ఉన్నది. Praise lord. Araku valley మేము నివాసం ఉండే మా గృహం యొద్ద చాలా టేకు చెట్లు ఉన్నాయి. ఆ చెట్ల మీద పక్షులు గూళ్ళు కట్టుకుంటూ ఉంటాయి. ఆ గూళ్ళు యొద్ద ఆ గూళ్ళు యొద్దకు చేరి పాములు ఆ పక్షుల గుడ్ల గుడ్లను ఎగరలేని స్థితిలో ఉన్న పక్షి పిల్లలను తినివేస్తూ ఉంటాయి. ఆ సమయంలో పక్షులన్నీ మరి ఆ చెట్టు చుట్టూ అరుస్తూ తిరుగుతూ ఉంటాయి. వాటి ముక్కులతో మరి పాములు పొడుస్తూ పిల్లలు కాపాడటానికి వాటి ప్రయత్నం అవి చేస్తూనే ఉంటాయి చివరి క్షణం వరకు. కానీ ఆ పాము బారి నుండి వాటిని వాటి పిల్లల్ని కాపాడుకోలేకపోతూ ఉంటాయి. ఆ పరిస్థితి బహుదయనీయం. అయితే పక్షిరాజును చూచినట్లయినా యోబు గ్రంథం ముప్పై తొమ్మిది ఇరవై ఏడు ఇరవై తొమ్మిది వచనాల వరకు చూస్తే పక్షిరాజు తన గూడు ఎత్తైన చోటను కట్టుకుంటుంది. అది రాతి కొండ మీద నివసిస్తుంది. కొండ మీదను ఎవరు ఎక్కజాలని ఎత్తైన చోటును గూడు కట్టుకుంటూ ఉంటుంది. అక్కడ నుండి తన ఎరను వెతుకును, దాని కన్నులు దానిని దూరం నుండి కనిపెట్టును. Praise lord. ఇకపోతే పక్షిరాజు గూడు యొద్దకు వెళ్ళే సాహసం పాములు చేయవు, చేయలేవు. కారణం, పక్షిరాజు పామును చూడగానే అది ఎంత దూరంలో కనబడినా సెకండ్స్లో వెళ్ళి పట్టుకుని చంపేస్తుంది. పక్షిరాజును దాటి శత్రువు ఆ గూడును ప్రవేశించలేదు. అందుకే మరి ఒకవేళ ఎదిగిన పక్షి పిల్లలు ఆహారం తింటూ గూడులోనే ఉండిపోవడానికి ప్రయత్నిస్తే ద్వితీయోపదేశకాండం ముప్పై రెండు పదకొండు వచనంలో చెప్పబడినట్లుగా పక్షిరాజు తన గూడును రేపి తన పిల్లలపైన అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటిని పట్టుకొని తన రెక్కల మీద వాటిని మోయిచు వాటిని భద్రంగా కాపాడుకుంటుంది. అంతేగాని తన గూడు మాత్రం సేఫ్ అండ్ సేఫ్టీగా ఉంటుంది అన్న విషయం మనకు అర్థమవుతుంది. Praise lord. అవును, అందుకే కీర్తన పదకొండు ఒకటో వచనంలో పక్షి వలె నీ కొండకు పారిపోమ్మని చెప్పుటను చూస్తున్నాం. ఇక్కడ కొండ అన్నది సేఫ్టీ ప్లేస్ అని అర్థమవుతుంది కదా. అవును, కొండ మీద కట్టబడిన గూడు బహు భద్రతనిచ్చేది. Praise lord. కీర్తన ఎనభై నాలుగు మూడు చూస్తే సైన్యములకు అధిపతి యెహోవా, నా రాజా, నా దేవా, నీ బలిపీఠమునొద్దనే పిచ్చుకలకు నివాసము దొరికెను, పిల్లల పెట్టుటకు వానకోళ్ళకు గూటి స్థలం దొరికెను. అందుకే నాలుగో వచనం, నీ మందిరమును మందిరమునందు నివసించు వారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించెదరు. ఆమేన్. Praise lord.
ఓ ముఖ్య గమనిక, ఈ వాక్కును రేపటి దినం కూడా మరికొంచెం వివరంగా ధ్యానించుకుందాం. దయచేసి రేపు కూడా వినడానికి ప్రయత్నించమని మనవి. ప్రేయస్లా ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, మా పరలోకపు నాథా, నీకు స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మా కోట కొండ ఎన్న దేవా, మా ఉన్నత దుర్గమా, నీ మందిరము నా మా జీవితాలకు దుర్గమమైనదిగాను, కొండ మీద కట్టబడిన గూడు వంటిదిగాను నిలుపుతూ మా నివాస స్థలములను మీ కనుసన్నల్లోనే ఉంచుకుని భద్రపరుస్తూ ఉంటున్న దేవా, నేను మేము ఎల్లవేళలా మిమ్మల్ని విడువక మీ మందిరమునందు నివసించినట్టు కృపాభాగ్యం మా ఎల్లరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో దీని కంటిన్యూషన్ మనం ధ్యానించుకుందాం. Praise lord.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.